మీరు ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నారా? అయితే మీకు PF ఖాతా గురించి తెలిసే ఉంటుంది. దీన్ని ముఖ్యంగా రిటైర్మెంట్ ప్రయోజనాల కోసమే కేంద్రం తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ప్రతి నెల కంపెనీ ఉద్యోగుల వేతనం నుంచి 12% PF ఖాతాలోకి జమ చేయాల్సి ఉంటుంది. మళ్లీ కంపెనీ 12% జమ చేయాలి. ఈ 12%లో 8%కి పైగా ఈపీఎస్ ఖాతాలోకి వెళ్తోంది. మరో 3%కి పైగా ఈపీఎఫ్ ఖాతాలోకి వెళ్తోంది. ఇంకా కేంద్రం ప్రతి ఆర్థిక సంవత్సరం చివర్లో వడ్డీ జమ చేస్తోంది. ఈ వడ్డీ రేటు ప్రస్తుతం 8.25%గా ఉంది. PF నిధుల్ని రిటైర్మెంట్ తర్వాత పూర్తిగా తీసుకునే వీలుంటుంది. అయితే మధ్యలో కూడా కొన్ని అవసరాల కోసం తాత్కాలికంగా కొంత మొత్తం డబ్బులు తీసుకోవచ్చు. ఇక్కడ పెళ్లిళ్ళు, ఇంటి రెనోవేషన్, వైద్య అవసరాలు, చదువుల కోసం డబ్బులు తీసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల PF అకౌంట్ ఇనాక్టివ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం మారినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అకౌంట్ ఇన్నాపరేటివ్గా మారి మీ డబ్బులపై వడ్డీ కూడా రాకుండా పోయే ప్రమాదం ఉంది. PF అకౌంట్లలో వరుసగా 36 నెలల పాటు అంటే ఇక్కడ డబ్బు జమ చేయడం, విత్డ్రా లేదా బదిలీ చేయడం వంటివి జరగకుంటే ఖాతా ఇనాపరేటివ్గా మారుతుంది. దీనివల్ల PF ఖాతాలోని మీ పొదుపు మొత్తంపై వడ్డీ రాదు. మీ సేవింగ్స్ అక్కడే ఆగిపోతాయి. ఇది జరగకుండా చూసుకోవాలి. అయితే PF అకౌంట్ ఇనాపరేటివ్ గా మారినా ఆందోళన చెందాల్సిన పనైతే లేదు. మీ UAN KYCతో లింక్ అయి ఉంటే దాన్ని ఆన్లైన్లోనే అన్బ్లాక్ చేసుకోవచ్చు. EPFO member పోర్టల్లోకి లాగిన్ అయి ఇనాపరేటివ్ ఖాతాను అన్బ్లాక్ చేయమని అభ్యర్థన చేయొచ్చు. మీ రిక్వెస్ట్ ప్రస్తుత ఓనర్ లాగిన్ కు వెళ్తుంది. వారు దాన్ని ఆమోదించడం లేదా తిరస్కరించడం చేస్తారు. యజమాని ఈ రిక్వెస్ట్ ను ప్రాసెస్ చేసేందుకు 15 రోజుల టైం ఉంటుంది. ఒకసారి యజమాని ఆమోదిస్తే మీ అకౌంట్ అన్బ్లాక్ అవుతుంది. అప్పుడు ఆన్లైన్లో క్లెయిమ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీ PF అకౌంట్ ఇనాపరేటివ్గా మారొద్దంటే ఉద్యోగం మారిన ప్రతిసారి మీ పాత బ్యాలెన్స్ను కొత్త అకౌంట్కు బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.